నమస్కారం, AKSHARA Times TV news కి స్వాగతం. అనంతపురం జిల్లా గుంతకల్లు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాజాబాబు శనివారం విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ద్విచక్ర వాహనాలకు సైడ్ అద్దాలు లేకపోవడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు రాజాబాబు తెలిపారు. యువకుల వాహనాలు అందంగా కనపడాలనే ఉద్దేశంతో సైడ్ అద్దాలను తీసివేసి ప్రమాదాలకు గురవుతూ తమ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారన్నారు. పట్టణంలో ఎక్కడైనా ద్విచక్ర వాహనాలకు సైడ్ అద్దాలు లేకుండా కనిపిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ద్విచక్ర వాహనాలలో పరిమితికి మించి వెళ్లడం, హెల్మెట్ లేకుండా ప్రయాణించడం వంటివి చేయరాదన్నారు. డ్రైవింగ్ లైసెన్స్ లేని బాల బాలికలకు ద్విచక్ర వాహనాలు ఇవ్వరాదన్నారు. ప్రతి ఒక్క వాహనానికి నెంబర్ ప్లేట్ ఖచ్చితంగా ఉండాలన్నారు. వాహనాలపై నెంబర్ బోర్డులపై ప్రజా నాయకుల పేర్లు, సినిమాల హీరోల పేర్లు గాని కనిపిస్తే పద్దెనిమిది వందల రూపాయలు ఫైన్ వేసి వాహనాన్ని సీజ్ చేస్తామని హెచ్చరించారు. పట్టణ ప్రజలందరూ ట్రాఫిక్ రూల్స్ ను తప్పనిసరిగా పాటించాలని సూచించారు.
టెస్టింగ్ స్టేషన్స్ అనేటటువంటి అనంతపూర్లో పెట్టారు. అక్కడ మిషనరీస్ మీద చెక్ చేస్తారు. అట్లా స్టీరింగ్ కానీ, మన ఇంజిన్ కానీ, టైర్స్ కానీ, ఈ కండిషన్స్ అన్నీ ఒక ఫైవ్ ఐటమ్స్ వాళ్ళు మిషన్స్ మీద చెక్ చేసి వాళ్ళే ఇష్యూ చేస్తారు. ఫిట్నెస్ అనేటటువంటిది ఇప్పుడు మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి వాళ్ళు అఫీషియల్స్ ఎవరు చేయరు. ఓన్లీ ప్రైవేట్ ఏజెన్సీస్కి అప్పచెప్పారు. వాళ్ళే టెస్ట్ చేస్తారు, వాళ్ళే ఇష్యూ చేస్తారు. మన ప్రమేయం లేదు. రోడ్డు మీదకి వచ్చినప్పుడు వెహికల్ కండిషన్ ఏదన్నా బాగోలేదా, వాళ్ళు ఓవర్లోడ్ ఏమన్నా తోలుతున్నారా, ఓవర్ స్పీడ్ పోతున్నారా, ఇర్రెగ్యులర్గా ఓవర్టేకింగ్ ఏమైనా చేస్తున్నారా, ఏమన్నా పిల్లల కన్నా కరెక్ట్గా డాక్యుమెంట్స్ అనేటటువంటివి పెట్టుకున్నారా పెట్టుకోలేదా అనేటటువంటివి మాత్రమే మేము చెక్ చేస్తాం. మ్యాక్సిమం ఏంటంటే ఏటీ సెంటర్కి వెళ్ళి ఫిట్నెస్ తీసుకుంటే డాక్యుమెంట్స్ పరంగా అన్నీ కరెక్ట్గా ఉంటాయి. మిగిలిన రిమైనింగ్ ఏంటంటే మేము మ్యాక్సిమం ఇక్కడ చూసేది ఏంటంటే ఓవర్లోడింగు, ఓవర్ స్పీడింగు ఇలాంటివి మాత్రమే మేము చూస్తాం అన్నమాట. సో మేము చెప్పేది ఏంటంటే డ్రైవింగ్ స్కూల్ రెగ్యులర్గా ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్స్కి వెళ్ళి ఫిట్నెస్ తీసుకున్నప్పటికీ మేము ఇక్కడ రెగ్యులర్గా చెక్ చేస్తూనే ఉంటాము. మాకు కనబడితే ఏదన్నా ఇల్లీగల్గా ఎక్కువ మందిని వేసుకోవటం కానీ, డ్రైవర్ లైసెన్స్ లేని వ్యక్తులు నడుపుతున్నప్పుడు కానీ మా దృష్టికి వస్తే మాత్రం మా మేము చూస్తే కంపల్సరీ వాళ్ళకి ఫైన్ అనేటటువంటిది వేస్తాం.
కాబట్టి అందరూ కూడా కరెక్ట్గా పెట్టుకోవాలా. మ్యాక్సిమం ఆటోలు కూడా ఆటోలు కూడా అక్కడికే అనంతపూర్కి వెళ్ళే చేసుకోవాలా, దూరం కదా అని చెప్పేసి జనరల్గా ఏంటంటే ఆటోలు అరవై దాటకూడదనే రూల్ ఒకటి ఉంది. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ అక్కడికి వెళ్ళి చేసుకోమంటున్నారు కాబట్టి అరవై కిలోమీటర్లు ఇక్కడి నుంచి మనకు దాదాపుగా ఎయిటీ ఫైవ్ నైంటీ కిలోమీటర్స్ వస్తుంది అనంతపూర్ పోవాలంటే. టెస్టింగ్ సెంటర్కి ఇక్కడ డెస్టినేషన్స్కి పోతే సెవెన్ ఎయిటీ నైంటీ కిలోమీటర్స్, ఇంకా రిమోట్ ఏరియా నుంచి వెళ్తే ఇంకొంచెం ఎక్కువ కూడా కావచ్చు. అయినప్పటికీ బద్దకించకుండా అక్కడికి వెళ్ళి ఎఫ్సీలు అనేటటువంటివి చిన్న వెహికల్స్ అయినా, ఆటోలైనా, ఎల్జీవీలైనా, బస్సులైనా, ట్యాంకర్లైనా, హెవీ వెహికల్స్ ఏమైనా కానీ అక్కడికి వెళ్ళే ఫిట్నెస్ అనేటటువంటిది చేసుకోవాలి. ఓకే.
సైడ్ మిర్రర్ల గురించి ఒకసారి.
రియర్ వ్యూ మిర్రర్స్ జనరల్గా హెవీ వెహికల్స్ అన్నిటికీ ఉంటాయి. ఈవెన్ గూడ్స్ వెహికల్స్కి కానీ, చిన్న వెహికల్స్కి కానీ, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి అన్నిటికీ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఉంటాయి, చాలా వరకు ఉంటాయి, నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి. కానీ మోటార్ సైకిళ్ళకి మాత్రం ఉండట్లేదు, తక్కువ ఉంటుంది. కొంతమంది పెట్టుకుంటున్నారు, కొంతమంది ఉన్నవి కూడా వాటిని తీసేసి పక్కన పెట్టి కొంచెం స్టైల్గా ఉంటుందని కొంచెం యూత్ అలా నడుపుతూ ఉన్నారు. దానివల్ల వెనకాల వచ్చేది ఏదన్నా వెహికల్ గీకిల్ సడన్గా వస్తుందంటే మనల్ని అలర్ట్ చేస్తుంది, అది గబుక్కుని కనిపిస్తుంది, మనం అలర్ట్ అవుతాం. కానీ వీళ్ళు స్టైల్గా ఉంటుందనే ఉద్దేశంతో పిల్లలు చాలామంది తీసేస్తున్నారు. దానికి కూడా మన ఎంవీ యాక్ట్లో ఫైన్స్ అనేవి ఉన్నాయి. ఇప్పటికీ కొన్ని వెహికల్స్కి మేము అట్లా ఐడెంటిఫై చేసిన వెహికల్స్కి కొన్ని వెహికల్స్కి మేము ఫైన్లు వేయటం అనేది జరిగింది. అలాగే ఎవరో కూడా మిర్రర్స్ తీసేసి తిరగటము, ఒకవేళ ఏదైనా ఇరిగిపోతే పాడైపోతే వెంటనే వెళ్ళి మళ్ళీ వేసుకోవాలి, అది పెద్ద ఖర్చుతో కూడినది కూడా కాదు కాబట్టి వేసుకోవాలా. హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలా. ముగ్గురు ఎక్కకూడదు, డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయకూడదు, ఓవర్టేకింగ్ ఓవర్ స్పీడ్ అనేటటువంటిది పోకుండా జాగ్రత్తలు తీసుకోవాలా. ఇటీవల మేము టూ వీలర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ప్రతి నెలలోనూ కనీసం ఒక పాతి పదిహేను ఇరవై ఒక అప్పుడప్పుడు పాతిక వరకు కూడా మేము వెహికల్స్ చెక్ చేసి ఫైన్లు అనేటటువంటి చేసేది ఏంటంటే ఇక్కడ మైనర్ డ్రైవింగ్ అనేటటువంటిది ఎక్కువ జరుగుతుంది. పేరెంట్స్ పిల్లలకి, చిన్న పిల్లలకి ఎయిటీన్ ఇయర్స్ దాటకుండానే వెహికల్స్ అనేటటువంటి వాళ్ళకి ఇస్తున్నారు. అది మా పేరెంట్స్కి తెలియకుండా పే వాళ్ళ ఫాదర్ వెహికల్ వేసుకుని ఏ కుర్రోళ్ళు బయట తిరగరు. ఏదన్నా యాక్సిడెంట్లు చిన్నపిల్లలకి పూర్తిగా అవగాహన ఉండదు, డ్రైవింగ్ రాదు, మెచ్యూరిటీ ఉండదు. ఇలాంటి వాళ్ళు డ్రైవింగ్ చేసి ఏదన్నా అకారణంగా ఏదన్నా యాక్సిడెంట్కి లోనైనప్పుడు పేరెంట్స్ చాలా బాధపడాల్సి వస్తుంది. మా అబ్బాయి బండి నడుపుతున్నాడని ఊరికే సంతోషపడుతున్నారే తప్పించి ఇంత చిన్న వయసులో లైసెన్స్ లేకుండా కానీ మెచ్యూరిటీ లేకుండా సరి అయినటువంటి వయసు రాకుండా నడపడం వలన యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొత్తగా పిల్లలు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏమవుతుంది, వాళ్ళు ఏజ్ తక్కువ, ఫిజికల్గాను మేబీ ఫిట్గా ఉండలేక ఉండకపోవచ్చు. కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు. మానసికంగా కూడా పూర్తిగా అవగాహన అనేటటువంటి తక్కువ అవుతుంది వాళ్ళకి ఎలా నడపాలో ఏంటి అనేటటువంటిది. ఇలాంటి పేరెంట్స్ జాగ్రత్త తీసుకుని వాళ్ళ మీద వాళ్ళకి వెహికల్స్ అనేటటువంటివి ఇవ్వకూడదు. ఏజ్ వచ్చిన తర్వాత లైసెన్స్ తీసుకున్న తర్వాత వాళ్ళ చేతికి వెహికల్స్ ఇవ్వాలా. ఇంకొక విషయం ఏంటంటే మేము దాని మీద ఎన్ఫోర్స్మెంట్ చేయొచ్చు, చేస్తున్నాము, మైనర్ డ్రైవింగ్ కూడా కేసులు రాస్తున్నాము. కానీ వాళ్ళ విషయంలో మేము మైనర్స్ విషయంలో ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు యూనిఫామ్లో ఉండి మేము చెక్ చేస్తూ ఉంటే రోడ్డు మీద వాళ్ళు మమ్మల్ని చూసి మేము ఆపుతున్నప్పుడు వాళ్ళు పరుగులు పెట్టడము, వెంటనే బా వెనక్కి తిప్పుకుని పారిపోవటము, లేదా ఆ కంగారులో ఓవర్ స్పీడ్లో కంగారులో వాళ్ళకి వీళ్ళకి గుద్దడము, లేదంటే వీళ్ళు వీళ్ళని ఎవరన్నా ఎవరినన్నా వీళ్ళు గుద్దడము, లేదంటే దే ఏ బస్కో వెళ్ళి వీళ్ళు గుద్దడము, ఎవరన్నా వచ్చి వీళ్ళని గుద్దడం, ఇలాంటి రిస్క్ ఉంటాయి అని చెప్పేసి మేము ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించి మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం, పర్టికులర్గా మైనర్స్ విషయంలో. ఎందుకంటే పూర్తిగా వాళ్ళకి అంత అవగాహన ఉండదు, దానివల్ల ఎక్కువ కేసులు రాయలేకపోతున్నాము. మమ్మల్ని చూడగానే వెనక్కి తిరిగి ఏ సందులో దూరం పారిపోతూ ఉంటాడు, అక్కడ చిన్నపిల్లలు ఉంటారు. మనం కొంచెం దాన్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో కొంచెం ఉత్సాహంగా ముందుకెళ్ళి ఇంకేమన్నా మనం చేస్తే అక్కడ జరిగే పరిణామాలకి ఎలా ఉంటాయో కూడా ఊహించలేని విధంగా ఉంటాయి. కాబట్టి కొన్నిసార్లు మేము వాట్లాంటి విషయంలో చాలా జాగరూకతతో వ్యవహరిస్తూ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. దానివల్ల మేము ఏంటంటే కట్టడి చేయలేకపోతున్నామని కాదు, కానీ అట్లా మాకు ఈజీగా ఉండి ఎటువంటి ఇబ్బంది లేదన్నప్పుడు మాత్రమే వాళ్ళకి పట్టుకోవటము, కేసు రాయటం అనేది జరుగుతుంది. లేదంటే మళ్ళీ ఇంకా అటు ఇటు దూరితే ఏదైనా ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుందని చాలా జాగ్రత్తగా ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు వహిస్తున్నాము. అందరికీ చెప్పేది ఏంటంటే పేరెంట్స్కి కానీ పిల్లలకు కానీ అందరికీ చెప్పేది కరెక్ట్గా డాక్యుమెంట్స్ పెట్టుకోండి. పిల్లలకి వెహికల్స్ అనేది కరెక్ట్ వయసు వచ్చిన తర్వాత మాత్రమే ఇవ్వండి. ఆ ఇచ్చేటప్పుడు కూడా డ్రైవింగ్ లైసెన్స్ అనేటటువంటిది నేర్పించి పిల్లలకి నేర్పించిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించిన తర్వాత వాళ్ళకి వెహికల్స్ ఇవ్వమని చెప్పేసి కోరుతున్నాం.